అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 101వ భాగం. రచయిత జయ సుజాత గారు. నువ్వు నీళ్లు పోసుకుంటే నేను వెళ్ళిపోతానే, నువ్వు పంపేదేంటి? అసలే మీ తాత రోజు కల్లోకి వస్తున్నారని సీతమ్మ గారు అనగా, అయితే నువ్వు ఇంకెప్పటికీ పైకి వెళ్ళవు, ఇక్కడే ఆ మూల ఉన్న చెక్క కుర్చీలాగే నువ్వు కూడా పడి ఉండు అని అనగానే, ఐసు ఏంటి నానమ్మతో అలాగేనా మాట్లాడేది అని కౌశల్య గారు అరిస్తే, నాకు ఇష్టం లేని కుదరని మాటలంటే ఇలాగే మాట్లాడతా అని అంటూ కోపంగా ఐసు పైకి వెళ్ళిపోతుంది. అమ్మ ఇప్పుడు ఎందుకు దాన్ని ఆనందాన్ని పాడు చేస్తావు అని అంటూ కేశవ్ గారు తల్లిపై కసిరి లోపలికి వెళ్ళిపోతారు. ఐసు మాట విని లోపలికి పరుగుపెట్టిన రంజిత్ ఆనందంగా నవ్వుతూ బెడ్పై పడుకొని ఉన్న శ్వేతని అమాంతంగా ఎత్తుకొని, ఐసు చెప్పింది నిజమా అని అడుగుతూనే తనని గిరిగిరా తిప్పేస్తాడు రంజిత్. ఆపు, కళ్ళు తిరుగుతున్నాయి నాకు అని అరుస్తున్న శ్వేతను కిందకు దింపి శ్వేత మొహం మొత్తం కూడా ముద్దులతో ముంచేసి హత్తుకుంటాడు. అబ్బా నీ కోపం వచ్చినా ఆనందం వచ్చినా ఏం వచ్చినా కూడా పట్టలేవనుకో అని శ్వేత తల తిరగడంతో అతని భుజాన్ని గట్టిగా పట్టుకుంటే ఆమెను అతని బాహువుల్లో ప్రేమగా బంధించి, ప్రేమ వచ్చినా ఆపలేవు, అందుకే 2 మంత్స్లో నీతో వాంతులు చేపించా అని అంటూ రంజిత్ కాలరెగరేయగా, గొప్పేలే అని రంజిత్ బుగ్గలు పొడుస్తూ సిగ్గుతో తలదించుకుంటుంది శ్వేత. ఇప్పుడు నువ్వు ఇలా సిగ్గుపడకే బాబు, అసలే ఇప్పుడు నా బేబీ కోసం నేను నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని అన్న రంజిత్ ఆమెను ముందుకు తిప్పి మెడపై అతని గడ్డ వానించి ఆమె పొట్టపై రెండు చేతులు వేసి 2 నిమిషాలు ఇద్దరు కూడా కళ్ళు మూసుకొని బేబీని ఫీల్ అవుతారు. వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి అన్నట్లు ఇద్దరు ఫోన్స్ నాన్ స్టాప్గా మోగుతూనే ఉండేసరికి దూరం జరిగిన ఇద్దరు ఫోన్ తీసి చూడగా అది గ్రూప్ కాల్ అని అర్థమయ్యి శ్వేత ఫోన్ని కట్ చేసి రంజిత్ ఫోన్లో లిఫ్ట్ చేస్తారు. ఇద్దరు ఒకే స్క్రీన్లో కనిపించేసరికి కంగ్రాట్స్ బోత్ అని గట్టిగా అరుస్తారు అభి, ఐసు, శివ, విజయ్, వరుణ్, ఆనంద్, గీతు, అను, దక్ష, రాజా. ఒక క్షణం ఇద్దరు చెవులు గట్టిగా మూసుకుంటే, రేయ్ ఫోన్లో కాదు, అభిబావ అయితే ఓకే, షూట్కి ఫారిన్లో ఉన్నాడు, మీరంతా ఏంట్రా ఏదో వేరే ఊర్లో ఉన్నట్టుగా ఫోన్లో అరుస్తున్నారు, ఈవినింగ్ ఇంటికి వచ్చేయండి అని రంజిత్ అంటాడు. అన్నయ్య నేను నీకు డైరెక్ట్గా చెబుదామని అంటే నువ్వు రూమ్లో దూరేశావు, మళ్ళీ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తే మీ ఆవిడ తిట్టుకుంటుందని రాలేదు అని అంటూ ఐసు అంటే, దొంగ మొహం దానా, అసలు నువ్వు నాకు కంగ్రాట్స్ చెప్పావా? గుడ్ న్యూస్ అని తెలియగానే అన్నయ్య అని అంటూ ముందు మీ అన్నయ్య కోసం పరుగులు పెట్టావని శ్వేత తిడుతుంది. ఏయ్ నా చెల్లిని నా ముందే తిడతావా అని రంజిత్ శ్వేతపై అరిస్తే, రేయ్ నేనిక్కడే ఉన్నా, నా చెల్లిపై అరిచావంటే నాలిక కోసేస్తా అని అభి అంటాడు బెదిరిస్తూ. అబ్బా మీ గొడవల్ని ఆపండి అని అన్న అను, అన్నయ్య నీకు నాలాగా ఐసు అక్కలా క్యూట్గా ఉన్న అమ్మాయే పుట్టాలని అను అంటే అను, వరుణ్ ఇద్దరూ కూడా ఒకే స్క్రీన్పై కనిపించడంతో అభి, విజయ్ కళ్ళు చిన్నవి చేస్తే మీకు క్లాసులు లేవా అని రంజిత్ అడుగుతాడు. నాకు ఉంది, తనకి లేదు. బోర్ అని క్యాంటీన్కి వచ్చాం. ఈలోపు డాడీ కాల్ చేసి చెప్పారని వరుణ్ అంటాడు. వీడు మాస్టర్స్ ఫారెన్లో చేయమన్నా నో అంటూ ఈ కాలేజీలోనే జాయిన్ అవుతానంటున్నాడు. ఏదో తేడాగానే ఉన్నట్టుంది కానీ ఏమీ లేదన్నట్టుగా ప్రవర్తిస్తున్నారని అభి, విజయ్ ఒకరినొకరు చూసుకుంటారు. సరే ఈవినింగ్ వచ్చేయండి, ఇప్పుడు మాత్రం మాకు ప్రైవసీ ఇవ్వండని ఆనంద్ ఏదో అనేలోపే రంజిత్ కాల్ కట్ చేస్తే కళ్ళు చిన్నవి చేసి పళ్ళు నూరుతుంది శ్వేత. కాల్ కట్ చేసి నిద్రపోతున్న పిల్లల్ని చూస్తూ కూర్చున్న ఐసు దగ్గరికి వస్తారు కేశవ్ గారు. ఐసమ్మ అని పిలిచిన తండ్రి పిలిచిన పిలుపుకి వెనక్కి తిరిగి రండి నాన్న అని పైకి లేస్తుంది ఐసు. పిల్లలు ఇంకా లేవలేదా తల్లి? లేదు నాన్న అని ఇద్దరూ కూడా సోఫాలో కూర్చుంటారు. నానమ్మ అన్న మాటలకి ఫీలవుతున్నావా తల్లి అని కూతురి చేతిని చేతిలోకి తీసుకుంటారు ఆయన. వద్దన్నా నాకు నచ్చని మాటలే మాట్లాడుతుంది నాన్న, నాకు కోపం వస్తుంది కదా. తను అన్న దాంట్లో తప్పేమీ లేదు కదరా, పెద్దది, అన్ని రకాలుగా అనుభవం ఉన్నది. నిజమే, నువ్వు వీళ్ళని నీ సొంత బిడ్డలుగానే చూసుకుంటున్నావు. వాళ్ళు నీ బిడ్డలే కాదనను, కానీ నీ కడుపున కూడా ఒక బిడ్డ పుట్టాలి అని నిన్ను కన్నవాళ్ళుగా మాకు ఉండదా? అయినా ఇద్దరు బిడ్డలు ఉన్నంత మాత్రాన ఇంకో బిడ్డను కనకూడదు అని రూల్ ఏమీ లేదు కదా. ఒకవేళ వీళ్ళు నీ కడుపున పుట్టుంటే అభికి ఈ ఇద్దరితో పాటు ఇంకొకరు కావాలి అంటే నువ్వు వద్దు అని అంటావా? కానీ బావ కూడా ఈ ఇద్దరూ చాలు నాన్న అని నీకేమీ తను చెప్పలేదు కదరా. ఏమో తన మనసులో కూడా మీ ఇద్దరికి పుట్టిన ఒక బిడ్డ కావాలి అని అనుకుంటున్నాడేమో. లేదు నాన్న, బావ కూడా నాలాగే అనుకుంటున్నాడు, నాకు తెలుసు కదా. సరే పెద్దవాళ్ళుగా మేము చెప్పాల్సింది మేము చెబుతున్నాం. అభి వచ్చాక ఒకసారి అడుగు. ఇది మీ ఇద్దరికి సంబంధించింది కాబట్టి ఏ నిర్ణయమైనా సరే బాగా ఆలోచించి మీరే తీసుకోండి. కానీ బయట ఎవరో ఏదో అనుకుంటారు. పెంచిన పిల్లల కన్నా కన్న పిల్లల మీదే ప్రేమ ఎక్కువ. నీకు పుడితే వీళ్ళపై నీ ప్రేమ తగ్గిపోతుంది. అలాంటి మాటలు మాత్రం ఎక్కడ వినాల్సి వస్తుందో అన్న ఆలోచనతో మాత్రం నీ మైండ్లోకి రావాలన్నా రానివ్వకు. మనం పట్టించుకున్నంత కాలం ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు అనేవాళ్ళు చాలామందే ఉంటారు. ఉండకుండా ఏమీ ఉండరు. నువ్వు కేవలం అభి, అత్తయ్య వాళ్ళ గురించి మాత్రమే పట్టించుకోవాలి. కానీ నీ గురించి, నీకు పిల్లల మీద ఉండే ప్రేమ గురించి అభికి, అత్తయ్య, మామయ్య వాళ్ళు అందరికీ తెలుసు. నీ పిల్లల మీద అయినా రవ్వంత ప్రేమ తగ్గుతుందేమో గానీ వీళ్ళని మాత్రం నీ ప్రాణంలా చూసుకుంటావు. అసలు నీ మనసులో ఆ భేదమే రాదు అని అన్న కేశవ్ గారు తను చెప్పవలసింది చెప్పి బయటకు వెళ్ళిపోతారు. కేశవ్ గారు చెప్తున్నంతసేపు తల ఉంచుకొని కంటి నుంచి వస్తున్న కన్నీటిని కష్టంగా ఆపుకున్న ఐసు ఆయన బయటికి వెళ్ళగానే వాటికి స్వేచ్ఛనిస్తుంది. ఎందుకు నాన్న మీరంతా నాకు బ్రెయిన్ వాష్ చేయాలని చూస్తారు? ఎందుకు నా మనసు ఇలా బాధపడతారు? అసలు నాకు వీళ్ళు కడుపున పుట్టలేదు అన్న ఆలోచనే నేనెప్పుడో మర్చిపోయాను. వీళ్ళు నా పిల్లలు, నాకే పుట్టారు. కానీ ఇలా మీరు అంటుంటే ఆ మాటలు నాకు చాలా బాధగా ఉంటున్నాయి నాన్న. కన్న పేగు అంటే ఏంటో నాకు తెలియకపోవచ్చు, పురిటి నొప్పులు తెలియకపోవచ్చు. కానీ వీళ్ళని నేను కనలేదు అని గుర్తొచ్చినప్పుడల్లా నా కడుపు వెలిపెడుతోంది నాన్న. తల్లిగా నేనంత ప్రేమగా వీళ్ళని చూసుకున్నా, వీళ్ళు కూడా నన్ను కన్నతల్లే అనుకున్న ఈ లోటు మాత్రం నన్ను వెక్కిరిస్తూనే ఉంటుందా నాన్న జీవితాంతం అని కన్నీరు కారుస్తూ ఉన్న ఐసు పిల్లల్ని చూస్తూ, మీరెందుకురా నా కడుపున పుట్టలేదు? నేను మీ డాడీ లైఫ్లోకి వచ్చే వరకు ఎందుకు మీరు ఆగలేకపోయారు? మీరు నాకే కదా పుట్టాలి. మీకు అంత కంగారేంటి? అసలు మీ డాడీని అనాలి, నా కోసం ఎదురు చూడకుండా పెళ్లి చేసుకున్నందుకు. కంగారు ఆగలేదేమో అయ్యగారికి. గత జన్మలో ఉన్న రుణానుబంధం వల్లే పిల్లలు పుడతారంట. మీకు నా కడుపున పుట్టే రుణం లేదా? ఇలా పెంచే ప్రేమ మాత్రమేనా అని కన్నీరు కారుస్తూ ఉండిపోతుంది ఐసు. ఇంటి వద్దే ఉండి వర్క్ చేస్తున్న వినయ్ గారికి ప్రసాద్ గారి నుంచి కాల్ వస్తుంది. ఈ టైంలో కాల్ చేస్తున్నాడని కంగారుగా లిఫ్ట్ చేసిన వినయ్ గారు నైనా హత్య కేసులో ఏదో క్లూ దొరికిందని దాని గురించి మాట్లాడటానికి తనని ఆఫీస్కి రమ్మని చెప్పడంతో చేస్తున్న వర్క్ని ఆపి అది రంజిత్కి అప్పగించి ఇంటి నుంచి ఆయన హడావిడిగా ఆఫీస్కి స్టార్ట్ అవుతారు వినయ్ గారు. రంజిత్ చెప్పినట్లుగానే అందరూ కూడా ఈవినింగ్ అయ్యేసరికి శ్వేత ఇంట్లో వాలిపోతారు. ఒక్క అభి, శివ తప్ప. విజయ్ రావడం రావడం నవ్వుతూ శ్వేతని హత్తుకొని కంగ్రాట్స్ బుజ్జి అని అంటే, హలో ముందు నువ్వు బావకి అంటే నాకు చెప్పాలి కంగ్రాట్స్, అది నా కష్టం అని రంజిత్ యాటిట్యూడ్తో అనేసరికి తల కొట్టుకుంటూ ఉంటుంది శ్వేత. దక్ష, కీతు, ఆనంద్, వరుణ్ అందరూ కూడా కంగ్రాట్స్ చెప్తారు. ఓ నిజమే కదా, కంగ్రాట్స్ బావ. అయితే ఈరోజు పార్టీకి అయ్యే ఖర్చు బావ ఒక్కడే పెట్టుకుంటాడు అన్నమాట. పార్టీ ఏంటి విజయ్? అమ్మ, అత్తయ్య మన కోసం ఆల్రెడీ వంటలన్నీ ప్రిపేర్ చేసేశారు. అబ్బా అలా ఎలా కుదురుతుంది బావా? పార్టీకి రమ్మన్నావు వచ్చాం. ఇంట్లో వండినవి మాకెందుకు? ఈ ఆకుకూరలు, పచ్చి కూరగాయలు ఈ సాధుజీవులకు పెట్టు అని దక్షిణ చూపిస్తూ మాకు మాత్రం 2 ఫుల్ కావాలి అని విజయ్ అనగానే నాకు అలవాటు లేదు బాబు అని వరుణ్ తప్పుకుంటే మా సరే మా ఇద్దరికి అని ఆనంద్ చూపిస్తూ అడుగుతాడు.
విస్కీ బాగా అలవాటయ్యింది కదా విజయ్, బాగా కిక్కెక్కుతుంది కదా నీకు అని రంజిత్ వెటకారంగా అడిగేసరికి అవును బావా, ఫుల్ మత్తులోకి వెళ్తున్నాను అనుకో, ఎవరూ గుర్తు రావడం లేదు అని అంటూ దక్ష వైపే ఓరగా చూస్తాడు. అంటే ఇంకా తాగుతున్నారా ఈయన? ఆరోగ్యం గురించి పట్టదా? మరి ఐసు మానేశారని అంది అని మనసులో అనుకుంటున్న దక్ష పిల్లలతో కిందకొస్తున్న ఐసుని చూసి పరుగున పైకి వెళ్తుంది. అదిరా బంగారం అని ఐసు దగ్గర నుంచి పాపను లాక్కున్న దక్ష ఎలా ఉన్నావు బుజ్జి తల్లి అని పాపకి ముద్దులు పెడుతూ ఉంటే అక్కడ విజయ్ గుండె రగిలిపోతూ ఉంటుంది. రా బావా, ఏదో డ్రింక్ అంటున్నావు కదా అది చూద్దాం అని రంజిత్ విజయ్ను చేయి పట్టుకొని బయటికి లాక్కొని వెళ్ళిపోతాడు రంజిత్. ఆనంద్ కూడా వాళ్ళ వెనుకే వెళ్తే ఏంటి దక్ష అసలు ఇటు రావడమే మానేశావు, నీ మీద నాకు చాలా కోపంగా ఉంది తెలుసా? నాకు కూడా పిన్ని అని అద్వైత్ కూడా అనడం చూసి అప్పుడప్పుడే చిన్నగా మాటలు వస్తున్న అది పాప నాతు తూడ పిన్ని అని మూతి తిప్పుతూ చెప్తుంది. ఓ నా బుజ్జి బంగారానికి కూడా కోపం వస్తుంది అని పాప చెంపను తన చెంప కానించుకుంటూ ఇప్పుడు మీ కోపం పోవాలి అంటే ఈ పిన్ని ఏం చేయాలి బంగారం అని అంటూ సోఫాలో కూర్చొని పాపను ఒళ్ళోకి లాక్కొని అద్వైత్ను పక్కనే కూర్చోబెట్టుకొని తనతో పాటు తెచ్చిన చాక్లెట్స్ని ఇస్తుంది ఇద్దరికి. ఏ చాకీస్ అని అరుస్తూ వాటిని దక్ష చేతి నుంచి లాక్కున్న అది వాటిని తినడంలో పెడితే ఏంట్రా ఎప్పుడొచ్చావు నువ్వు అని అప్పుడే వచ్చిన రాజీ గారు అడుగుతారు. ఇప్పుడే ఆంటీ అని గీతు దక్ష చెప్తే తనని చూసి కూడా చూడనట్టు మొహం పక్కకి తిప్పుకున్న కౌసల్య గారిని చూసి అధిని పక్కకు కూర్చోపెట్టి నా మీద కోపం పోదా అమ్మా అని అడుగుతూ కౌసల్య గారి భుజం చుట్టూ చేతులు వేస్తుంది దక్ష. చక్కగా అమ్మా అని పిలుస్తున్నావు, మరి నిన్ను పూర్తిగా మా కూతుర్ని చేసుకుంటామంటే ఎందుకు నువ్వు వద్దంటున్నావు దక్ష? ఇప్పుడు నేను నీ కూతుర్నే కదా అమ్మా, చెప్పానుగా నా మీద పూర్తి అధికారం నీకు ఉంటుందని. కాకపోతే ఈ అడాప్ట్ అవి వద్దు పెద్దమ్మ మళ్ళీ హట్ అవుతుంది కదా ప్లీజ్ అని క్యూట్గా ఫేస్ పెట్టి అంటుంది. సరే నువ్వు మొండి పిల్లవి, దానిలాగే మీ ఇద్దరు నా మాటని ఎందుకు వింటారు అని ఐసు వైపు కూడా కోపంగా చూస్తూ అంటారు కౌసల్య గారు. ఐసు ఏం చేసింది మీకు కోపం వచ్చేలాగా అని దక్ష ఆశ్చర్యంగా అంటే అది నాకు కోపం తెప్పించకుండా ఉంటే విడ్డూరం, కానీ అది ఎప్పుడూ నా మాట వినదులే అని వాళ్ళేదో మాట్లాడుకుంటూ ఉండగా ఆంటీ మాటలు ఐసు ఫేస్ కూడా చూసిన గీతు ఏంటి ఐసు అలా డల్గా ఉన్నావు అని అడుగుతుంది. ఏమీ లేదు కానీ ఈరోజు క్లాసెస్ అన్నీ జరిగాయా? ఆ జరిగాయి, ఇదిగో నైట్ మొత్తం కంప్లీట్ చేయి, ప్రాజెక్ట్ కూడా ఉంది, నైట్ మొత్తం ఇద్దరం కలిసి చేసుకుందాంలే. ఇంతకు అభి అన్నయ్య ఎప్పుడొస్తారు అని అడుగుతుంది గీతు. ఒక 2 డేస్లో వచ్చేస్తారంట అని వీళ్ళు మాటల్లో పడితే వరుణ్, అను, శ్వేత ముగ్గురు మాట్లాడుకుంటారు. రండ్రా ముందు డిన్నర్ చేద్దాం అని రాజీ గారు పిలుస్తారు అందర్నీ.
పెదనాన్న మావయ్య ఎక్కడ అత్త అని అను అడగడంతో వాళ్ళేదో పని ఉందని బయటికి వెళ్ళారని అందరికీ శ్యామల వడ్డిస్తూ ఉంటే అందరూ కలిసి డిన్నర్ చేస్తారు. లేట్ నైట్ వరకు అక్కడే ఉన్న అందరూ ఐసు బలవంతంపై అక్కడే ఉండిపోతారు. Keethu Ice night project work ఉందని ఇద్దరూ కూడా సపరేట్గా ఐసు రూమ్లో పడుకుంటే అను రూమ్లో పడుకుంటుంది దక్ష. అను నిద్రపోవడంతో కళ్ళు తెరిచిన దక్ష చిన్నగా పైకి లేచి కూర్చొని ఆలోచిస్తుంది. నిజంగా విజయ్ గారు డ్రింక్ చేస్తున్నారా? అన్నయ్య కూడా చూడు వద్దు అని చెప్పకుండా ఆయనతో కలిసి డ్రింక్ చేస్తున్నారు. అసలు ఇద్దరికీ ఎవరి భయం కూడా లేదు అని నోట్లో నోట్లోనే చిన్నగా తిట్టుకున్న దక్ష టైం ఎంతయిందని ఫోన్ చూసినా తనకి 10:30 అవడంతో వీళ్ళు ఇంకా అక్కడే ఉన్నారా అని ఆలోచిస్తూ పైకి లేచి సౌండ్ రాకుండా డోర్ తీసిన దక్ష బయటికి వెళ్తుంది. కింద గెస్ట్ రూమ్లో ఉంటారు ఇద్దరు అని తెలిసిన దక్ష కిందకు దిగి గెస్ట్ రూమ్ ముందు నిలబడి డోర్ ఓపెన్ చేయాలి అని అనుకున్న తను వద్దులే మళ్ళీ నన్ను చూస్తే ఏదో ఒకటి అంటూ ఉంటారు నస అని అనుకున్న దక్ష మళ్ళీ స్టెప్స్ ఎక్కుతూ ఉండగా ఏంటి నా కోసమే వచ్చావా అని విజయ్ తనకి ఎదురుగా నిలబడి అడగడంతో ఎదురుగా నిలబడి ఉన్న విజయ్ను చూసి పెరుగుతున్న తన గుండె వేగాన్ని తగ్గించుకుంటూ కాదు, అయినా మీకోసం నేనెందుకు వస్తాను అని అంటూనే అతను డ్రింక్ చేశాడా అని అతని కళ్ళ వైపే లోతుగా చూస్తుంది. నా కళ్ళు అంతా నచ్చాయా అని ఒక స్టెప్ కిందకు వేసిన విజయ్ తనకి బాగా దగ్గరకు రావడంతో కళ్ళు తడబడటంతో వెనక్కి పడిపోయిన దక్ష నడుం చుట్టూ చెయ్యి వేసి పట్టుకున్న విజయ్ ఆమెను దగ్గరికి లాక్కుంటే అంత దగ్గరగా ఉన్న అతన్ని చూడలేక తన గుండె చప్పుడు తనకే వినిపిస్తూ ఉంటే చిన్నగా కళ్ళు పైకి లేపి చూస్తూ నేను పైకి వెళ్ళాలి అని అంటూ అతని గుండెలపై ఉన్న ఆమె చేతులతో అతన్ని వెనక్కి తోస్తూ అంటుంది. కానీ అతని ఉక్కు చేతుల్లో బందీ అయిన దక్ష ఎంత తోసినా అంగుళం కూడా వెనక్కి జరగడు విజయ్. అతని చూపులు ఆమెను తడిపేస్తూ ఉంటే ఏంటి ఇలా చూస్తున్నాడు అని తన డ్రెస్ని సరిచేసుకుంటున్న దక్షను ఇంకా దగ్గరికి లాక్కుంటూ త్వరగా పెళ్లి చేసుకుందామే అని చిన్నగా అంటాడు విజయ్. చేసుకోండి, మీరు పెళ్లి చేసుకుంటాను అంటే ఇక్కడ ఎవరు కాదని అంటారు అని అన్న దక్ష ముందు నన్ను వదలండి మీరు అని కోపంగా అంటుంది. వదలను, ఇలాగే నిన్ను వదిలే ప్రసక్తే లేదు, కానీ ఎప్పుడు పెళ్లి చేసుకుందాం ముందు అది చెప్పు అని ఇంటెన్స్డ్గా అంటూ ఆమె చెంపలు నిమురుతున్న అతని చేతుల్ని పట్టుకొని మీరు ఎన్ని రోజులు నా కోసం వెయిట్ చేసినా నేను మీతో పెళ్ళికి ఒప్పుకోను, ప్లీజ్ నాకు దూరంగా ఉండండి అని అంటూ కోపంగా అతని నుంచి దూరం జరుగుతుంది దక్ష. ముందు ఆమెను వదిలినా ఆమె మాటలు నచ్చని విజయ్ మళ్ళీ ఆమెను తన దగ్గరికి లాక్కొని అయితే మన పెళ్లి కన్నా ముందు యాక్సిడెంట్ అయిపోతుందని అంటూ ఆమె బుగ్గల్ని నొక్కుతూ కోపంగా అంటున్న విజయ్ను లాగిపెట్టి ఒకటి కొడుతుంది దక్ష. ఎందుకు పిచ్చివాగుడు వాగుతూ ఇలా మీ క్యారెక్టర్ని మీరే తక్కువ చేసుకుంటున్నారు అని.
అరుస్తూ, ఇప్పటికే నా వల్ల మీకు డ్రింక్ అలవాటు చేసుకున్నారు అని నేను ఫీల్ అవుతూ ఉంటే ఇప్పుడు ఇలాంటి మాటలు మీకు అర్థమవుతుందా? మీరేం చేస్తున్నారో? నా గురించి మీరు మీ క్యారెక్టర్ను మార్చుకోవాలి అని చూడకండి, నాకు కోపం వస్తుంది అండ్ నేను మీకు కరెక్ట్ కాదు అని అంటూ అతన్ని దాటి కోపంగా పైకి వెళ్ళిపోతుంది దక్ష. కథ ఇంకా ఉంది. మరి ఐసు నిజంగానే పిల్లల్ని కనదా? మరి అభిని అడిగితే అభి ఏం సమాధానం చెప్తాడు? మరోపక్క విజయ్ దక్షల లవ్ స్టోరీ ఏ మలుపు తిరగబోతుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.